హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మళ్ళీ అయితే ఉప్పు కాలువకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఉప్పు కాలువకి ఎందుకు వచ్చామంటే ఈసారి అయితే రొయ్యలు బట్టి చూపించాలని మీకైతే మేమైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి మా ఆయన అయితే ఇప్పుడైతే వల అయితే ఎలా చేసుకుంటున్నాడు చూడండి. వల అలా చేసుకొని ఏమైనా వచ్చేసి ఇప్పుడైతే ఉప్పు కాలువకి అయితే దిగుతున్నాడు చూడండి. ఈరోజు వచ్చేసి ఎన్ని రొయ్యలు పడతాడు ఏం కథ అనేది మీకు చూపిస్తామండి. మేము ఎన్ని రొయ్యలు పడతాం ఏమనేది చూడండి. ఈరోజు మా ఆయన అయితే చాలా అంటే చాలా రొయ్యలు పట్టాలని వచ్చాడండి. ఎన్ని రొయ్యలు పడతాడో చూడండి ఫ్రెండ్స్, ఎలా వేసాడో ఇసురు వల. ఇప్పుడైతే ఇసురు వల అయితే ఉప్పు కాలువలో అయితే వేసాడు. ఇంకా ఇప్పుడు ఎన్ని రొయ్యలు పడతాయి అనేది మీకు చూపిస్తామండి. ముందుగా అయితే మనం వేసిన తర్వాత వల వచ్చేసి అలా తీసుకోవాలండి. చూడండి, చూశారు కదా, మొత్తంగా అయితే అలా అయితే మొత్తం అలా తీసిన తర్వాత అలా చూసుకుంటామండి. ఎన్ని చేపలు పడ్డాయి లేదంటే రొయ్యలు పడ్డాయా లేదా అనేది ఇప్పుడైతే మా ఆయన అయితే మీకు చూపిస్తాడు చూడండి. పడ్డాయా లేదా రొయ్యలు వల్ల
పడలే పడలే పడలే, అవి పడ్డాయి మోచా
చేపలు పడినాయా
పడ్డాయి సన్నాయి
చూడండి. చూశారు కదా, బుడమలు అయితే పడినాయంట. సన్న సన్న బుడమలు అయితే పడినాయంట, సన్న చేపల బుడమలు. ఇక్కడ మీకు ఇసురు వల కొత్తగా వస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇసురు వల వచ్చేసి మా మామయ్యదండి. మా మామయ్యని అయితే అడిగి ఇప్పించుకొచ్చుకున్నాడండి మా ఆయన. చూడండి, ఎందుకంటే ఈరోజు రొయ్యలు పట్టుకొని ఏమైనా ఇంకో వచ్చేసి దాన్ని వచ్చేసి చేసుకొని తినాలని మా ఆయన అయితే చాలా అంటే చాలా దానిని అయితే తినాలని చాలా చాలా కోరికలతో వచ్చేసాడండి ఉప్పు కాలువకి. ఎంతో ఇష్టంగా వచ్చాడు చూడండి, ఎంతో ఇష్టంగా వస్తుంది. బుడమలు బుడమలు చేప పిల్లలు అంటారు దానిని.
బుడమలు, మొయ్యి బుడమలు అంటారు ఇట్లా. మొన్న వీడియోలు చూపించా కదా, అవే ఇవి మొయ్యి బుడమలు. ఇంకా అయితే పెద్ద అవుతాయి మనకైతే. ఇప్పుడైతే ఇవైతే వద్దండి. మనం అంటే వేరే వాటి కోసం వచ్చినాం, రైలు కోసం అయితే వచ్చినాం. మనకు రైలే పట్టుకోవాలి.
మళ్ళీ చేపలు వేసినావు దాంట్లో
వరదాకా చనిపోతాయి కదా, మళ్ళీ సూర్యుకి ఎప్పుడన్నా నేను వచ్చినప్పుడు రెడీగా ఉంటాయి నా కోసం.
చూడండి. అలా గట్టిగా తెచ్చిన చేపలు మనకు చేపలు వద్దనుకుంటే మళ్ళీ అలా నీళ్ళలో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒక వలకి వెళ్తున్నాడు.
పోదాం ఆ వాళ్ళకి పోదాం.
చూసారు కదండి, ఇప్పుడైతే మళ్ళీ అయితే వేసాడు వల్ల. ఇప్పుడు రొయ్యలు పడతాయా లేదని రొయ్యలకైతే వచ్చినామండి, చేపలకైతే కాదు. ఈరోజు రొయ్యలు ఓన్లీ రొయ్యలు పట్టుకోవాలని వచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి రొయ్యలు కూడా ఎలా చేస్తామనేది. ఈరోజు రొయ్యలు ఎప్పుడు తింటావా లేదంటే చేపల కూరనా?
రొయ్యలు వేపుడే, రొయ్యలు వేపుడే ఈరోజు కూరగాయలు.
రొయ్యల కూర కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దాంట్లో నుంచి అయితే వాళ్ళైతే తీశాడు. ఈరోజు ఎట్ట పరిస్థితిలో రొయ్యలు ఎప్పుడు చేసుకొని తినాలంట మా ఆయన. పడ్డాయా రొయ్యలు?
రొయ్యలు వాళ్ళే ఈ పడుతున్నాయి చేపలు,
చేపలు పడుతున్నాయా? రొయ్యలు పడటం లేదా?
రొయ్యలు వాటిలో
చూడండి మళ్ళా చేపలే పడ్డాయి చూడండి. ఏందబ్బా ఈరోజు రొయ్యలు పడకపోతే ఎలా? నువ్వు కావాల్సింది రొయ్యలు అన్నావు కదా, రొయ్యలు కదా మనం తినాల్సింది ఈరోజు.
పడదాం పడదాం. ఓ పడింది ఒకటి,
ఒకటి పడిందా? పడలేదు అనుకున్నాం, కాకపోతే పడింది చూడండి ఫ్రెండ్స్. ఒకటైతే
పడినాయి.
రెండు పడ్డాయా? అదో చూడండి, రెండు అయితే పడ్డాయి అంట చూడండి. ఇప్పుడిప్పుడే కదా పట్టేది కాబట్టి వచ్చేసి రెండు అయితే పట్టాడండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే రెండు పట్టాడు. ఇంకా మా ఆయన వచ్చేసి ఎప్పుడు చేసుకొని తినడానికి అయితే అదృష్టం రాసి పెట్టాడు, దేవుడు రాసి పెట్టలేదు ఈరోజు.
ఇవైతే మళ్ళీ మనం రిటర్న్ వేసుకుంటే
చూడండి చేపలు చూడండి ఎలా వేస్తున్నాడు.
అవి వృధాగా వేస్ట్ కాకుండా మళ్ళీ ఈ తాపకంటూ ఇంకొకరితో లావు అవుతాయి,
అవునా? వావ్,
పెద్దవి అవుతాయి, కేజీ అర కేజీ దాకా వస్తాయి. చూసారా ఇక్కడైతే ఇదైతే రేకుల బ్రిడ్జి అని అంటారండి. ఇక్కడైతే రొయ్యలు అయితే బాగా పడతాయి. కానీ ఇప్పుడు ఉన్నాయో చూద్దాం మనం కూడా.
రేకులు బిజ్జి.
బాగా పడతాయి. ఈ పక్క నుంచి ప్రయత్నిద్దాం ఆఫర్కి. ఇక్కడ ఎవరో వాళ్ళు పెట్టారులే.
వామ్మో, ఇక్కడ పాము చచ్చిపోయింది. పాము పిల్ల, ఈ పాము చచ్చిపోయింది. నీళ్ళల్లో రొయ్యలు పోయేది కూడా కనుక్కుంటుంది చూడండి మా ఆయన.
ఇక్కడైతే ఒక సూరి, అంతకుముందు సూరి 2 కేజీలు మూసా పడింది.
అప్పుడు పట్టావు, ఇప్పుడు పట్టాలి కదా.
ట్రై చేద్దాం పాప.
అన్నీ అయితే మనకైతే మొత్తం మొయ్యి చేపలు అయితే పడుతున్నాయి,
చేపలు అవే పడుతున్నాయి కదా చూడండి ఫ్రెండ్స్.
అవే పడుతున్నాయి మొయ్యి చేపలు అయితే మనకి ఎక్కువగా.
ఏమో ఇందాకలాగా పడలేదన్నవేమో, ఇప్పుడు పడతాయేమో చూడు. పడింటది అనుకుంటున్నాను అయితే. పడలేదా?
పల్లె
ఇంకో చేప పిల్ల పడిందిలే.
పడితే చేపలు
సరే ఫ్రెండ్స్, మీకైతే రొయ్యలు పడిన తర్వాత చూపిస్తాము. ఒక వాటికైతే 2 వాటలు 3 వాటలు వేస్తే పడలేదు, కానీ ఇప్పుడైతే చూడండి పడినాయి మనకైతే రొయ్యలు
4 పడినాయి.
4 పడినాయా చూడండి ఫ్రెండ్స్. ఇన్నైతే పడినాయండి ఇప్పుడైతే ప్రస్తుతానికి. మళ్ళీ తర్వాత పడిన తర్వాత చూపిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పటికైతే 4 రొయ్యలు అయితే పడ్డాయి వాటికి. చూడండి ఫ్రెండ్స్,
మనకి రొయ్యల కన్నా చేపలు ఎక్కువ పడిపోతున్నాయి.
రొయ్యలు కానీ చేపలు. కానీ ఇప్పుడు మనం చేపలకు కాదు కదా వచ్చింది, రొయ్యలకు కదా.
ఎక్కువ మన కాదు అంటే చేపలకే అనుకుని వచ్చినప్పుడు రొయ్యలు పడతాయి, రొయ్యలకి వచ్చినప్పుడు చేపలు పడతాయి.
<laughs> అప్పుడు 2 తీసుకెళ్ళి చేసుకుని తినాలి, బాగుంటుంది. <laughs> నాకైతే ఒడ్డున ఉండేదానికి నాకైతే టెన్షన్ టెన్షన్ ఉంది. వాటికి వచ్చేసి పడతాయా పడలేదా అని. పడినాయా పడలేదా?
పర్లేదు.
వా చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే రొయ్యలు పడలేదు.
ఈశ్వరి ఖాళీ వల్ల
పడిన తర్వాత చూపిస్తాంలేండి.
పడినాయి ఒక 4-5.
4-5 పడ్డాయా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రొయ్యలు అయితే మనకైతే ఒక రకంగా అయితే జరుగుతుందండి. చూడండి, ఇగో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఎన్ని రొయ్యలు పడినాయో మీకు చూపిస్తా.
3 పడినాయి.
3 పడినాయా? ఎగిరి ఎగిరిపోతున్నాయి ఇవి,
ఉండయి ఈ పక్క. కో పెద్ద రొయ్య.
కరుసుకపోతున్నాయి కదా. చూసారు కదా, ఇగో రొయ్యలు.
ఈ బండి రొయ్యలంటే కూడా
ఇది కూడా ఇంకోటి, ఇదో బుజ్జి.
చూడండి, మనకైతే ఇప్పుడైతే పడినాయి రొయ్యలు. ఇవి వెళ్ళిపోతుంది ఇది.
వెళ్ళిపోతున్నాయి చేతిలోంచి నిలబడకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అయితే రొయ్యలు అయితే ఇప్పుడైతే పడినాయండి. చూశారు కదా, రొయ్యలు మొత్తం పడ్డాక మళ్ళీ అప్పుడు కూడా ఒకసారి చూపిస్తానండి. చూడండి, ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఇన్ని అయితే పడ్డాయండి. చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు వచ్చేసి మనకైతే ఇప్పుడైతే మా ఆయన అయితే ఇన్ని అయితే పట్టాడండి. చూశారు కదా ఎన్ని పడ్డాయో. కాకపోతే బురద అందున ఆపరాటంలో మీకు బురద సహా వచ్చేసింది రొయ్యలు. ఇంకో చూడండి ఎన్ని రొయ్యలు అయితే పడ్డాయండి. దీంట్లో మళ్ళా ఏం చేప ఇది, జల్లలు పడ్డాయి. చూడండి జల్లలు పడ్డాయి. రొయ్యలతో పాటు జల్లలు కూడా పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని రొయ్యలు పడ్డాయో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇన్ని అయితే రొయ్యలు అయితే పడ్డాయండి. చూశారు కదా ఎన్ని రొయ్యలు పడ్డాయో. చూడండి ఎలా ఉన్నాయో రొయ్యలు చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే రొయ్యలు అయితే ఇలా జరిగిందండి ఉప్పు కాలువ మీద. ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం వచ్చేసి ఇన్ని అయితే పడ్డాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఉప్పుకాయలు అయితే నేను రొయ్యలు అయితే పట్టినానండి. ఇవి అయితే ఫ్రై చేయాలా. ఫ్రై చేసి సంధ్యకైతే ఇష్టపడే, సంధ్యకైతే బాగా ఇష్టం అండి ఇట్లా ఫ్రై చేస్తే. ఇట్లనైతే ఫ్రై చేసి సంధ్యకైతే పెట్టాలి. సంధ్యకి పెట్టి నేనైతే తినాలండి. చాలా రోజులైంది రొయ్యలు అయితే తిని. ఇట్లనైతే నీట్గా అయితే ఫ్రెష్గా అట్లనే తయారు చేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి, రుచిగా టేస్ట్ కూడా అదిరిపోద్దండి. ఈరోజు అయితే ఈ రొయ్యలు అయితే ఎప్పుడైతే చేసుకోవాలా.
ఉప్పు కాలంలో ఇన్ని రొయ్యలు అయితే పడ్డాయండి మాకైతే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మీకు చూడండి ఎన్ని రొయ్యలు పడ్డాయో.
అందులో బతుకు బతుకుతున్నాం మేము.
రొయ్యలు అయితే చూసారా ఎలా ఉన్నాయో.
ఎంతో కష్టపడితే మనకు వచ్చేసి ఇన్ని రొయ్యలు అయితే పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్,
ఉదయం నుంచి కష్టపడితే ఇప్పటికైతే ఇన్ని పడ్డాయి.
ఓకే బాయ్ చెప్పు.
Okay friends, bye.
Video నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay bye.